పైరసీ సామ్రాజ్యాన్ని ఏలిన, CyberCrime నేరాలకు, బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లకు పాల్పడిన iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలుగు చిత్ర పరిశ్రమలో కలకలం రేపింది. ఈ కేసును హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ చాలా సీరియస్గా తీసుకోవడంతో పోలీసులు ఈ వ్యవహారాన్ని సమగ్రంగా విచారించడానికి పూనుకున్నారు. ఇప్పటికే మొదటి ఐదు రోజులు, తాజాగా మరో మూడు రోజులు రవిని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. iBomma కార్యకలాపాలు, పైరసీ దందాకు రవి పాల్పడిన విధానం, సాంకేతిక ఆధారాలను సేకరిస్తూ పోలీసులు పగడ్బందీగా విచారణ చేస్తున్నారు. ఈ దందాకు రవికి సహకరించిన వారిని, దేశ విదేశాలలో ఉన్న రవి ఏజెంట్లను, ఉద్యోగుల వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. పోలీసులు ఈ కేసును వదిలిపెట్టేది లేదని సంకేతమిస్తున్నారు. అయితే పోలీసుల సీరియస్నెస్ ఒకవైపు ఉంటే, మరోవైపు సామాన్య మధ్యతరగతి ప్రజల నుంచి iBomma రవికి అనూహ్యంగా సోషల్ మీడియాలో మద్దతు లభిస్తోంది. సజ్జనార్ హెచ్చరికలను లెక్క చేయకుండా సోషల్ మీడియాలో రవికి అనుకూలంగా iBomma సేవలను కీర్తిస్తూ విపరీతమైన మీమ్స్ వైరల్ అవుతున్నాయి. అయినప్పటికీ కస్టడీలో రవి విచారణ మొదట్లో తెలియదు, గుర్తులేదు అంటూ మౌనాన్ని ఆశ్రయించినప్పటికీ తాజాగా పెదవి విప్పినట్లు సమాచారం. విదేశీ పౌరసత్వం కారణంగా తప్పించుకోవచ్చని తాను భావించినట్టు రవి పోలీసుల వద్ద అంగీకరించినట్టు తెలుస్తోంది. గత ఆరేళ్ల నుండి తనను ఎవరు గుర్తించలేకపోయారు అనే అతి విశ్వాసంతోని తన నెట్వర్క్ను మరింత బలోపేతం చేసుకున్నానని కూడా ఆయన వెల్లడించినట్టు సమాచారం. ప్రారంభంలో కేవలం కాస్త డబ్బులు సంపాదించాలనే ఆలోచనతో ఈ పనులు చేశానని, అది ఎంత పెద్ద తప్పో అప్పుడు గుర్తించలేకపోయానని రవి పోలీసుల ముందు పశ్చాత్తాపం వ్యక్తం చేసినట్లు మీడియాలో చర్చ జరుగుతోంది. అత్యంత కీలకమైన అంశం ఏంటంటే, జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత తాను పూర్తిగా మారిపోతానని, మళ్లీ పైరసీ జోలికి వెళ్లనని ఇమ్మడి రవి పోలీసులను ప్రాధేయపడినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇది నిజమైతే iBomma ద్వారా ఉచితంగా సినిమాలు చూసే అలవాటు పడిన ఆయన అభిమానులకు లేదా మద్దతుదారులకు ఇది పెద్ద షాక్ ఇచ్చినట్టే అవుతుంది. రవి ఈ దారిని విడిచిపెడితే ఆయన అభిమానుల ఆశలపైన నీళ్లు చల్లినట్టేనని విశ్లేషణలు వెలువడుతున్నాయి. మొత్తానికి ఈ కేసు విచారణ చిత్ర పరిశ్రమకు ఒక హెచ్చరికగా మారుతుండగా, రవి మద్దతుదారులు మాత్రం సోషల్ మీడియాలో తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.